హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కళ్యాణి రాధ దగ్గరకు వస్తుంది. రాధ తనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ విన్నా కూడా కళ్యాణి రాధని ఏమీ అనకుండా తన బ్యాగ్లో నుంచి రిపోర్ట్స్ తీసి ఇచ్చింది. చూడు రాధ, అవి నా జీవితానికి శాసనపత్రాలు. అందుకే ఏ క్షణంలోనైనా మృత్యువు చుట్టుముట్టే రోగిని ఒక్క క్షణం అయినా నవ్వించగలిగితే చాలు అని డాక్టర్ గారు ప్రవర్తించారు. కళ్ళ ముందే కన్న కూతురు రాలిపోతుందని తెలిస్తే డాడీ గుండె ఆగిపోతుందని నేను నవ్వుతూ నటించాను. నా నవ్వులు చూసి నాన్న మురిసిపోయారు. ఆయన కూడా మాతో పాటు హాయిగా నవ్వేశారు. నా జీవితంలో మృత్యువు ఆడుతున్న ఆటని కప్పిపుచ్చడానికి నేను, డాడీ, డాక్టర్ గారు ఒకరిని నమ్మించడానికి మరొకరు ఆడుకున్న ఆట ఇది. ఇందులో నువ్వు ఒక్కదానివి ఉన్నావని, ఇది నీకు ప్రాణాంతకంగా అవుతుందని నేను ఊహించలేకపోయాను సుమా. పగవాళ్ళకి కూడా నాలాంటి దౌర్భాగ్య స్థితి రావద్దు. ఏ మనిషికైనా కలిసి వచ్చే అదృష్టం ముందు తెలిస్తే బాగుంటుందేమో కానీ కబళించే మృత్యువు గురించి ముందు తెలియకూడదమ్మా. నటిస్తూ బ్రతకడం కంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు. నాకు సాయం చేయబోయిన డాక్టర్ గారికి నా మూలంగా జరగకూడని అన్యాయం జరిగిపోయిందని తెలిసి నీకు ఇదంతా చెప్పి క్షమాపణ కోరడానికి వచ్చానమ్మా. ఆ కాగితాలు చూస్తున్న రాధ నివ్వెరపోయినట్టు తలెత్తి చూసింది. రాధ కళ్ళ ముందు అలుముకున్న మబ్బులేవో తొలగినట్టు అయింది. అవును నిజమే, కళ్యాణి కళ్ళ కింద నల్లటి చారలు కనిపిస్తున్నాయి. ఆ ముఖం పాలిపోయినట్టుగా ఉంది. అనారోగ్యం నీడలు ఆ ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. కళ్యాణి అంది, చూడు రాధ, నువ్వు అన్నావే నాకు కోట్లు ఉన్నాయని. ఆ కోట్ల రూపాయలు నాకు ఆనందం ఇవ్వగలవా చెప్పు? ఒక్క నిమిషం నాకు ఆయుర్దాయం పెంచగలవా? అంతెందుకు, అందరి ఆడపిల్లలకి తీరే అతి మామూలు కోరిక ఒక పచ్చటి తాడు, ఒక ప్రేమించే మనసు నాకివ్వగలవా రాధా? ఈ ప్రపంచంలో ఈ కోట్లు కొనలేంది మనసున్న మనిషిని. అలాంటి మనిషిని అవలీలగా అందుకున్న అదృష్టవంతురాలివి నువ్వు. ఆ అదృష్టానికి దూరం కాకు. కళ్యాణి, ఏమిటిది ఏమిటిది? రాధ అయోమయంగా చూసింది. ఇది నువ్వు తెలుసుకోవాల్సిన నిజం. ఇప్పటికైనా నువ్వు ఈ నిజం తెలుసుకుని కృష్ణ మనసుని అర్థం చేసుకో. రాధ కంపిస్తున్న స్వరంతో అంది. నేనేం చేశాను ఆయనని? ఆయనని అనుమానించాను. కళ్యాణి, నువ్వు నన్ను క్షమించినా ఆయన నన్ను క్షమించరు. ఆయనకి భార్యని అని చెప్పుకునే అదృష్టం కూడా అర్హత కూడా నాకు లేవు. ఇంతలో బండి ఆగిన చప్పుడైంది.
కళ్యాణి తిరిగి చూసింది. కృష్ణ బండిలో నుంచి ఉరికినట్టు దిగివచ్చాడు. అతని వెంట ఆనంద్ కూడా దిగాడు. కృష్ణని చూడగానే రాధ పరిగెత్తింది. కృష్ణ కూడా ఆతురతగా వచ్చాడు. ఏమండి? రాధ ఏడుస్తూ అతనిని చూసింది. రాధ, ఎంత పని జరిగింది? అతను రాధనే చూస్తున్నాడు. నన్ను క్షమించండి రాధ, నేనే నిన్ను అడగాలి. ఎంత పని జరిగింది రాధ? అతని చేతులు రాధని చుట్టేశాయి. నిన్ను ఈ పరిస్థితుల్లో వదిలేశాను నేను. అతని కంఠం పూడ్చుకుపోయినట్టుగా అయింది. కళ్యాణి ఇద్దరినీ చూస్తోంది. వారి అనురాగాన్ని చూస్తోంది. వారి ఏకత్వాన్ని చూస్తోంది. కళ్యాణి కళ్ళు కన్నీటి పొరలు కమ్మాయి. ఆ ఇరువురిని చూస్తుంటే కళ్యాణి మనసు ఆనందంగా అయింది. రాధకి సడన్గా నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆనంద్ ఆపరేషన్కి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాడు. నర్సులు స్ట్రెచ్చర్ తీసుకుని వచ్చారు. కృష్ణ రాధని అతి పదిలంగా దాని మీదకి ఎక్కించాడు. ఏమండి? రాధ బేలగా చూస్తూ చెయ్యి చాచింది. కృష్ణ ఆ చేతిని రెండు చేతులతో పట్టుకున్నాడు. రాధ, అతని కళ్ళల్లో అనురాగగంగ పొంగి ప్రవహిస్తోంది. రాధ, అంతా బాగానే జరుగుతుంది, నిశ్చింతగా ఉండు. నువ్వు ఈ సమయంలో ఎంత ధైర్యంగా ఉంటే అంత సుఖప్రసవం అవుతుంది. ఏమండి, మీరు నన్ను క్షమించారని చెప్పండి. నా మీద కోపం లేదు కదా? ఛా, ఏమిటా మాటలు? ఆ మాటకి వస్తే నువ్వే నన్ను క్షమించాలి. లేదండి, నేనే మూర్ఖురాలిని అయిపోయాను. మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. మంచితనానికి మీరు మేరుపర్వతమని మర్చిపోయి మిమ్మల్ని నా ఆడబుద్ధితో అనుమానించాను అంది. ఏమండి, ఇలా రండి, నా దగ్గరగా రండి అంది. ఏమిటి రాధ? కృష్ణ రాధ ముఖం దగ్గరగా వంగి అన్నాడు. ఆమె అతన్ని మనసారా ఆఖరిసారిగా చూసుకున్నట్టుగా చూసింది. చేత్తో అతని చెంపని గడ్డాన్ని నిమిరింది. ఏమండి, నేను ధైర్యంగానే ఉన్నాను, మీరు? ప్రశ్నార్థకంగా అతని కళ్ళల్లోకి వెతికింది. కృష్ణ అతి కష్టం మీద కన్నీళ్లు బిగపట్టుకొని నవ్వడానికి ప్రయత్నించాడు. ఆమె కళ్ళల్లో నుంచి నీళ్లు ధారలు కడుతున్నాయి. ఆర్తిగా చూస్తూ అంది, ఏమండి, నేను బ్రతకకపోయినా పర్వాలేదు, మన బిడ్డ బ్రతికితే చాలు. నా గుర్తుకెదురుగా మీ కళ్ళెదురుగా ఉంటే నాకు సంతోషమండి. రాధ, అలా అనకు, నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నాకెవ్వరూ వద్దు. కృష్ణ! ఆనంద్ కృష్ణ భుజం మీద టైం అయిపోతోంది అన్నట్టు తట్టాడు. కృష్ణ రాధని చూసి చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వులో నుంచి ఏదో శక్తి రాధ నరనరానికి బలం ఇచ్చినట్టే ఉంది.
ఇంతలో కళ్యాణి అక్కడికి వచ్చింది. రాధకి ఆ క్షణంలో కృష్ణ పక్కన కళ్యాణి కనిపించింది. క్షణంసేపు రాధ జంటగా కనిపిస్తున్న ఆ ఇద్దరి ముఖాలని మార్చి మార్చి చూసింది. రాధ, నీకోసం మేం వేచి చూస్తుంటాం తల్లి, భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు అంది కళ్యాణి. రాధ చేయి చాచింది. కళ్యాణి ఆ చేయి అందుకుని ముందుకు వంగింది. ఏమిటమ్మా? కళ్యాణి, నేను ఆపరేషన్ టేబుల్ మీదకి వెళ్లే ముందు ఏం కోరుకుంటానో తెలుసా? ఒకవేళ నేను తన దగ్గరికి రమ్మనమంటే ఆ దేవుడి ఆజ్ఞ అయితే నా ఆయుష్ నీకిచ్చి కృష్ణను నీకు అప్పగించమంటాను. నా ఒంటి మీద తెలివి ఉన్నంత వరకు ఇదే నా ప్రార్థన, నా ఆఖరి విన్నపం ఇదే. రాధ, ఏమిటమ్మా ఆ మాటలు? నేను మనసారా కోరుకుంటున్నది అదే కళ్యాణి. నా ఆయుష్ నీకు ఇవ్వాలి, ఇదే నా ఆఖరి విన్నపం. నేను ఇంకేదీ కోరను అంటూ రాధ ఏడ్చేసింది. స్ట్రెచర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయింది. తలుపులు మూసుకున్నాయి. కళ్యాణి ఒంటరిగా బయట నిలబడిపోయింది. నా ఆయుష్ నీకు ఇవ్వాలి, ఇదే నా ఆఖరి విన్నపం. రాధ కంఠం కళ్యాణి చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. ఇంతలో హాస్పిటల్ ముందు కారు వచ్చి ఆగింది. అందులో నుంచి రాజారాం గారు దిగారు. అమ్మా కళ్యాణి, ఆయన గబగబా మెట్లెక్కి వచ్చారు. డాడీ! కళ్యాణి ఆయనని చూడగానే ఎదురు పరిగెత్తింది. ఆయన్ని కౌగిలించుకుంది. ఆయన గుండెల మీద తల ఆనించుకుంది. మీరు వచ్చారా డాడీ? నేను చెప్పకుండా వచ్చేశానని మీకు కోపం వచ్చిందా? చిన్నపిల్లలా అడిగింది. ఆయన చెమర్చిన కళ్ళతో కూతురు తల నిమురుతూ అన్నారు. లేదమ్మా, లేదు. నువ్వు చెప్పకుండా చేసిన పనులలో ఇది ఒకటి అనుకున్నాను. నా కన్న తల్లి నా దగ్గర ఇంత దాపరికం పెట్టుకుందని కలలో కూడా అనుకోలేదమ్మా. కళ్యాణి తలెత్తింది. అదేమిటి డాడీ? ఏం లేదమ్మా, ఏం లేదు. నేను చాలా దురదృష్టవంతుడిని డాడీ. కళ్యాణి అనుమానంగా భయంగా చూసింది. ఆయన ముఖం వేదనకి విషాదానికి మారుపేరుగా ఉంది. ఆయన కళ్ళు కళ్యాణి ఏనాడూ చూడనంత దిగులుగా ఉన్నాయి. వాటిల్లో రాజసం లేదు, సర్వం కోల్పోయిన దీనత్వం ఉంది. అమ్మా, ఆయన బాధని అణుచుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు డాడీ, మీకు చూపుడు వేలు చూపిస్తూ అంది. అంతా తెలిసిందమ్మా, అంతా తెలిసింది. ప్రొద్దుట నీ గదిలోకి వెళ్ళాను. అక్కడ డైరీలు, ఎక్స్రేలు కనిపించాయి. నా కోసం నువ్వు ఎంత నటించావు అర్థమయ్యి నా గుండెలు బద్దలయ్యాయి. ఎందుకమ్మా దేవుడు ఇలా చేశాడు? కళ్యాణి దిగ్భ్రాంతిగా చూసింది.
దేవుడికి మనుషుల జీవితాలతో ఆడుకోవటం చాలా సరదా డాడీ, చాలా సరదా. ఎందుకు చేశాడంటే ఆయనకి వినోదం. మనం కూడా వినోదంగానే తీసుకోవాలి. అమ్మా! ఆయన ఆదుర్దాగా చూశారు, వారించబోయారు. కానీ కళ్యాణి ఆగలేదు. ఇంకా విరగబడి నవ్వుతూనే ఉంది. ఆమెకి హఠాత్తుగా ముక్కు వెంట రక్తం కారసాగింది. చేతులు చాస్తూ గిరగిరా తిరుగుతూ, నాకు డాన్స్ చేయాలనిపిస్తోంది డాడీ, విలయతాండవం చేయాలనిపిస్తోంది అంది. కానీ అప్పటికే కళ్యాణి తల అదిరిపోతోంది. కాళ్ళు తడబడిపోతున్నాయి. చూపు స్థిరం తప్పింది. తూలిపోతుంటే తండ్రి పట్టుకున్నాడు. ఆమె మనసు తేలిపోతోంది, తూలిపోతోంది. ఇదేమిటి? ప్రపంచమంతా ఎంత బీభత్సంగా ఉందే! ఆకులు ఎందుకు ఇలా రాలిపోతున్నాయి? భూమి ఇలా తిరిగిపోతోందేమిటి? ఆకాశం వంగిపోతోందేమిటి? ఏమిటి విపరీతం? కొద్దిసేపటికి కళ్యాణి కళ్ళు తెరిచింది. ఆ చూపులు పూర్తిగా స్థిరంగా లేవు. ఎదురుగా తండ్రి కనిపించాడు.
ఆయన ఏడుస్తున్నాడు. కృష్ణ నిలబడి ఉన్నాడు. అతని ముఖం ఆదుర్దాగా ఉంది. కళ్యాణి స్నేహపూరితమైన స్వరంతో పిలిచాడు. కృష్ణ!
ఎలా ఉంది? నాకేం తెలియడం లేదు. నాకేమైంది? ఏదో బాధగా ఉంది, చెప్పలేకపోతున్నాను. అబ్బా, ఏమిటా రొద? డాడీ చేయి చాచింది. అమ్మా! ఆయన ఏడుపు ఆపుకుంటూ అన్నారు. ఏడవద్దు డాడీ, బహుశా నేను వెళ్ళాల్సిన టైం అయింది అనుకుంటాను. కళ్యాణి! కళ్యాణి నీరసంగా నవ్వింది. డాడీ, నాకిచ్చిన మాట మర్చిపోతున్నారా? నేనా? ఏమిటమ్మా అది? అత్తవారింటికి నన్ను పంపేటప్పుడు ఏడవనని వాగ్దానం చేశారు కదా. ఇదా? ఇదా తల్లి నువ్వు అడిగింది? ఇలాగా అమ్మా నిన్ను నేను పంపుతానని అన్నది. ఆయన బావురుమన్నారు. కృష్ణ! కళ్యాణి! డాడీతో చెప్పు, చావు ఎప్పటికైనా తప్పదు. మీలాంటి ఆప్తుల మధ్య పోవడం ఎంతో అదృష్టం కదూ. నాకు చాలా హాయిగా ఉంది. అసలు నేను ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్ళను. మీ మధ్యనే ఉంటాను. దేవుడిని అడిగి ఈసారి 100 ఏళ్ల ఆయుష్ తెచ్చుకుని వస్తాను. మీ దగ్గరికే వస్తాను, మీ మధ్యనే ఉంటాను. డాడీని ఏడవద్దని చెప్పు అంది. ఏడవనమ్మా, ఏడవను. చిన్నప్పటి నుంచి నువ్వేది అడిగితే అదే చేశాను కదా, అదే చేస్తాను. ఏడవను, అస్సలు ఏడవను. ఆయన దుఃఖం బిగపట్టుకుంటూ అన్నాడు. మంచి డాడీ. కళ్యాణి కళ్ళు నిద్రకి వశం అవుతున్నట్టుగా, నిశ్శబ్దానికి బందీ అయిపోతున్నట్టుగా మూతలు పడ్డాయి. రాజారాం గారు ఉత్తరీయం కొంగు నోటికి అడ్డు పెట్టుకుని ఏడవసాగారు.
రాత్రి 10 గంటలకి కళ్యాణి ప్రాణం పోయింది. 10:30కి రాధ ప్రసవం అయింది. ఆనంద్ ఆపరేషన్ థియేటర్లో నుంచి ఆనందంగా యువతలకి వచ్చాడు. అతని ముఖం గొప్ప యుద్ధం చేసి గెలిచిన సైనికుడిలా విజయగర్వంతో మెరుస్తోంది. కృష్ణ, రాధ డెలివరీ అయింది. ఆడపిల్ల కలిగింది. రాధ కులాసాగా ఉంది. తల్లి పిల్ల క్షేమంగా ఉన్నారు. ఈ మాట వినగానే కృష్ణ నిశ్శబ్దంగా వచ్చి ఆనంద్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ప్రక్క గదిలో నుంచి ఏడుపు వినిపిస్తోంది. ఏమిటది అన్నాడు ఆనంద్. కళ్యాణి పోయింది. My God, విభ్రాంతిగా చూస్తూ అన్నాడు ఆనంద్. కృష్ణ ఆపరేషన్ థియేటర్లోకి వచ్చాడు. రాధ అలసిపోయినట్టుగా మత్తుగా నిద్రపోతోంది. ఆ క్షణంలో రాధ ముఖం ఎంతో అందంగా కనిపించింది. కృష్ణ నిశ్శబ్దంగా వంగి రాధ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. రాధ తన కోసం ప్రాణాలకు తెగించి అసాధ్యమైన పనిని సాధ్యం చేసినట్టుగా అనిపించింది అతనికి. రాధ బ్రతకడం నిజంగా మహాద్భుతం, కేవలం తన అదృష్టం. ఇంతలో నర్స్ కేర్మంటున్న పసిపాపని తెచ్చి అతని చేతుల్లో పెట్టింది. అతను గుప్పెట్లు మూసుకుని యోగనిద్రలో ఉన్నట్టున్న ఆ పసిపాపని తదేకంగా చూస్తుంటే, కృష్ణ, నేను ఎక్కడికి వెళ్ళను, నూరేళ్లు ఆయుష్ తెచ్చుకుని మళ్ళీ మీ మధ్యకే వస్తాను అన్న కళ్యాణి మాటలు గుర్తుకు వచ్చాయి. ఆ మాటలు ఎందుకోగాని అతనికి మనసారా నమ్మబుద్ధి అయ్యాయి. ఆ నమ్మకంలో అతనికి ఎనలేని శాంతి, ఓదార్పు కలుగుతున్నాయి. కళ్యాణి, నువ్వు మా మధ్యకే తిరిగి వచ్చావు, నిజంగానే తిరిగి వచ్చావు అస్పష్టంగా అనుకున్నాడు. శుభం. మరో సరికొత్త నవలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.